నాది కత్తెర గుర్తు రెండో నెంబరు. ఈ పద్నాలుగు తారీఖు నాడు ఎలక్షన్ ఉంటుంది. పొద్దుగాల ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళా తర్వాత ఒక గంట తర్వాత ఓటింగ్ లెక్కకు ఉంటుంది కాబట్టి ఒకటి గంట వరకు వేస్తారు. ఒకటి అయిన తర్వాత మన ఊళ్ళోనే కదా అని చెప్పి లేట్ పోయినాం అనుకో, టైం అయిపోతుంది. టైం అయిపోతే లోపల ఓటింగ్ లేదు. మన స్కూల్ కాడ, మన సామత్ల, మన స్కూల్లో మన స్కూల్లో వేయాలి. ఇది పట్టు,
ఇదే నెంబర్ వస్తుంది చూడ, ఇదే పేపర్ లెక్క.
ఇక్కడ చూడ, పట్టుకుని ఒకసారి ఫోటో తీసి పట్టుకో సార్. నువ్వు వేరే పట్టు, వేరే నువ్వు ఇట్లా పట్టుకో, ఇట్లా చూడు,
ఇట్లా పట్టుకో.
ఇట్లా పట్టుకో,
ఇది పట్టుకో.
చేతిలో
ఇది ఇది ఇది
చూడు అట్లా ఇక్కడ తిప్పి చూడు, చూడు ఇక్కడ
ఇది కత్తెర గుర్తు. ఇది
రాజానా?
ఇక్కడ చూడు, ఆయన ఒక ఎందుకు వచ్చింది ఇట్లా.
ఓకే డన్.
కత్తెర గుర్తు
ఇక్కడ చూడండి
మర్చిపోదామా?
ఒకసారి, ముగ్గురు పట్టుకొని చూడు, ఇద్దరు పట్టు.
కత్తెర గుర్తు పెట్టేది, కత్తెర గుర్తు కొట్టేయాలి. రెండో నెంబర్ ఉంటుంది. కత్తెర గుర్తు, కత్తెర గుర్తు కొట్టేయాలి.
ఇక్కడ చూడు.
కత్తెర గుర్తు తిను, కత్తెర గుర్తు కొట్టేయాలి. రెండో నెంబర్ ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ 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 కత్తెర
లేదు
కత్తెర గుర్తు కొట్టేయాలి నేను. ఇగో ఇక్కడ ఇట్లా చూడు, కత్తెర గుర్తు కొట్టేయాలి నేను. రెండో నెంబర్ ఉంటుంది.
అమ్మకుంది నాకు నాలుగో వార్డుల.
ఇట్లా మనకి జరిస్తాను జరుగు గట్ల గట్ల పడితే వస్తుంది చూడు. ఈ కత్తెర గుర్తు ఇది ఏమది నీదా? కత్తెర గుర్తుకు సర్పంచ్ ఓటేయాలి, గౌన్ గుర్తు వార్డు మెంబరు. వీళ్ళు ఎట్లా
ఏమంటుంది మళ్ళా?
ముగ్గురున్నారు, ముగ్గురు ఉన్నాయి చూడండి. అంజమాయకేమో గౌన్ గుర్తున్నది.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఏం చెప్పాలి? కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఈరోజు కేశవగూడ గ్రామ పంచాయతీలో గ్రామ మన సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా ప్రచారం నిర్వహిస్తున్నాము.
సర్పంచ్.
ప్రచారానికి మంచి ప్రజల నుంచి కూడా ఆదరణ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కత్తెర గుర్తు గెలుస్తుందని కూడా పబ్లిక్ నుంచి నాకు ఒక ఒపీనియన్ వస్తుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ, కేశవగూడ గ్రామస్తులకు మరియు అలాగే నాతోటి సహచర్య వార్డ్ మెంబర్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు నేను గెలిస్తే కేశవగూడ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేపడతానని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక ముందు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ గ్రామంలో ఇలాగే చూసుకుంటాం. ఏ గెలుపు ఎవరిదైనా అన్యోన్యంగా ఉంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
టీఆర్ఎస్ పార్టీ నుంచి ఒగ్గు రాజు రాజయ్య గారిని కేటాయించడం జరిగింది సర్పంచ్ అభ్యర్థిగా.
గ్రామస్తులు అందరం కలిసి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కలిసి కూర్చొని మాట్లాడి నిర్ణయించుకున్నాము. టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా మా గ్రామానికి జడ్పీటీసీ పట్నం అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో మాకు ఎనభై ఐదు లక్షల వరకు ఇచ్చిండు. చిన్న గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడింది, ఇంతకుముందు షాబాద్లో ఉండే, అయినా కూడా ఎనభై ఐదు లక్షలతోటి అభివృద్ధి చేసుకున్నాం. ఇంకా అభివృద్ధి చేయాల్సినవి ఉన్నాయి, కొన్ని డ్రైనేజీలు మిగిలినాయి, కొన్ని సీసీలు మిగిలినాయి. అవి అయితే కంప్లీట్ అయితే అందరం కలిసి మా అభ్యర్థిని గెలిపించుకొని మిగతా పనులు కూడా కంప్లీట్ చేసుకుంటామని చెప్తున్నాం.